పిరమిడ్లో ఎటువంటి పరిస్థితుల్లో ఈరోజు నేను నిద్రపోవాలని సంకల్పం తెలుసుకొని 1 గంటకు మళ్ళీ పిరమిడ్కి వచ్చేసాను. 1 గంటకు వచ్చేస్తే అక్కడ ఫుల్గా కింద పండుకున్నారు, కుర్చీల్లో ఉన్నారు, అసలు గ్యాపే లేదు. అయినా సర్దుకొని కాసేపు కుర్చీలో కూర్చోవడం, నిద్ర రాలా, పండుకుంటే నిద్ర రాలా. అంటే నిద్ర ఏం ప్రిపేర్ అయిపోవాలా. మామూలు డ్రెస్ మీదే ఉన్నాను, చల్లగా ఉన్నింది, అయినా మటుకు మరీ ఎబ్బెట్టిగా ఏం అనిపించలేదు. అట్టా 3:30 దాకా మెలకుగానే ఉన్నాను. 3:30కి ధ్యానంలో కూర్చొని తెల్లారి 6:30 దాకా రకరకాల ధ్యానాలు చేస్తూ వీడియో క్లిప్స్ కట్టే బ్లూటూత్ ద్వారా వింటూ 6:30కి మళ్ళీ అక్కడ స్పీచ్ ఇచ్చే దగ్గర ఒక అరగంట సేపు కూర్చొని పిరమిడ్ మాస్టర్ ఎదురుగానే ఉంటే పిరమిడ్ మన పత్రిజీ సమాధి చుట్టూ చాలా రౌండ్లు వేసి ఆ సంకల్ప లాభాన్ని తెలుసుకొని నెల్లూరులో కూడా ఇటువంటిది కడితే బాగుంటుంది కదా అని ఆలోచన నాకు వచ్చింది. కానీ విచిత్రం ఏంటంటే నాకు రాత్రులు కానీ నిద్రపట్టకపోతే ఆటోమేటిక్గా కళ్ళు మంటలు పడతాయి. పొద్దున్నే 6 నుంచే మళ్ళా నిద్ర వస్తుంది, ఎందుకంటే నాకున్న మెంటల్ స్ట్రెస్ వల్ల. కానీ ఆ రోజు నాకు కంటిన్యూగా జర్నీ, కంటిన్యూగా మాట్లాడుతూనే ఉన్నాను. నాకు నిద్రపోయిన ఫీలింగే ఉంది కానీ నిద్రపోలేదని ఫీలింగు 1% కూడా అనిపించలే, 1% చిరాకు అనిపించలే. కంటిన్యూగా కారులో కూర్చుంటే ధ్యానం చేసేటప్పుడు ధ్యానం చేస్తాను, నా వ్యాపారరీత్యా మాట్లాడేటప్పుడు వ్యాపారరీత్యా మాట్లాడుకుంటా, ఎవరితో మాట్లాడుతున్నా కూడా చాలా చాలా ఎనర్జీ కనిపించింది. ఇది ఒక్కటి మన నాకంటే ప్రతి మనిషికి దేవుడు ఒక అవకాశం ఇస్తాడు. అదేమిటంటే కొంతమందికి వాళ్ళ సంసారం సరిదిద్దుకుండే స్తోమతే ఇస్తాడు. ఇంకొక వ్యక్తికి ఒక నలుగురు బతికే విధంగా ఒక షాప్ ఇచ్చాడు అనుకోండి, ఆ షాపులో నలుగురు గుమస్తాలు బతికిస్తున్నంటే ఒక వ్యక్తి నలుగురిని బతికిస్తున్నట్లు లెక్క. అలాగే ఒక బిల్డర్ ఉన్నాడు అనుకోండి, ఒక అపార్ట్మెంట్ కడుతుంటే ఆయన 50 మందికి ఉపాధి కల్పించినట్టు. ఇంకొద్ది పెద్ద బిల్డర్ ఉన్నాడంటే ఆయన ఒక 1000 మంది కట్టిస్తున్నట్టు. ఒక పెద్ద కాంట్రాక్టర్ ఉన్నాడంటే వాళ్ళ దగ్గర కొన్ని వందల మంది, వేల మంది, అంటే ఒక ట్రాక్టర్ డ్రైవర్ అయి ఉండొచ్చు, ఒక క్వారీలో మట్టి ఎత్తేసి ఉండొచ్చు, లేకపోతే టిప్పర్లు అయి ఉండొచ్చు, జేసీబీలు అయి ఉండొచ్చు. ఎంతో ప్రకృతికి వాళ్ళ వంతు కృషి చేస్తున్నట్టే. ఒక వ్యక్తి బతికేది వేరే, వందల మందిని వేల మందిని బతికిచ్చేది వేరే. అటువంటి అవకాశం దేవుడు నాకు ఇచ్చాడు. 2007 నుంచి 2009 లోపు ఒక్క రోజుకి మన వావిలేటిపాడు సైట్లో మినిమం 200 మంది నుంచి 500 మంది దాకా పనిచేశారు. కానీ కొన్ని కారణాల వల్ల, కానీ మన తప్పు లేకపోయినా ప్రకృతి విపత్తులు వచ్చినా, ఒక ప్రభుత్వాలు తారుమారైనా, ఇంకెన్నో కారణాలు ఉన్నా కూడా ఒక్కోసారి అనుకున్నది సాధించకుండా వెనక్కిపోతాం. కానీ నేను ఎన్నిసార్లు వెనక్కిపోయినా కూడా ఇంకా నేనేదో చేయాల్సినది ఉంది, దేవుడు నన్ను పరీక్షిస్తున్నాడు, నాలో ఇంకా ఏదో ప్రత్యేకత ఉంది అంటూ నేను
ఆయన ఒక 1000 మంది కట్టేస్తున్నట్టు. ఒక పెద్ద కాంట్రాక్టర్ ఉన్నాడంటే వాళ్ళ దగ్గర కొన్ని వందల మంది, వేల మంది, అంటే ఒక ట్రాక్టర్ డ్రైవర్ అయి ఉండొచ్చు, ఒక క్వారీలో మట్టి ఎత్తేసి ఉండొచ్చు, లేకపోతే టిప్పర్లు అయి ఉండొచ్చు, జేసీబీలు అయి ఉండొచ్చు. ఎంతో ప్రకృతికి వాళ్ళ వంతు కృషి చేస్తున్నట్టే. ఒక వ్యక్తి బతికేది వేరే, వందల మందిని వేల మందిని బతికిచ్చేది వేరే. అటువంటి అవకాశం దేవుడు నాకు ఇచ్చాడు. 2007 నుంచి 2009 లోపు ఒక్క రోజుకి మన వావిలేటిపాడు సైట్లో మినిమం 200 మంది నుంచి 500 మంది దాకా పనిచేశారు. కానీ కొన్ని కారణాల వల్ల, కానీ మన తప్పు లేకపోయినా ప్రకృతి విపత్తులు వచ్చినా, ఒక ప్రభుత్వాలు తారుమారైనా, ఇంకెన్నో కారణాలు ఉన్నా కూడా ఒక్కోసారి అనుకున్నది సాధించకుండా వెనక్కిపోతాం. కానీ నేను ఎన్నిసార్లు వెనక్కిపోయినా కూడా ఇంకా నేనేదో చేయాల్సినది ఉంది, దేవుడు నన్ను పరీక్షిస్తున్నాడు, నాలో ఇంకా ఏదో ప్రత్యేకత ఉంది అంటూ నేను ప్రతిసారి ఏదో ఒక రూపాన ఏదో ఒక సందర్భంలో ప్రశ్నించుకుంటూ ముందుకు ఈ రోజుకి ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా కూడా రియల్ ఎస్టేట్ అనేది అప్ అండ్ డౌన్, అప్ and డౌన్లో మార్కెట్లో నిలబడడం అంటే చిన్న విషయం కాదు. మార్కెట్ ఉన్నప్పుడు ఎవరైనా నిలబడతారు, మార్కెట్ లేనప్పుడు కూడా ఒక 5 సంవత్సరాల క్రైసిస్ వస్తుంది, 5 సంవత్సరాలు బాగుంటుంది. ఈ 5 సంవత్సరాలు సంపాదించిన డబ్బు అంతా 5 ఏళ్లలో పోతుంది.
వీటిని తట్టుకొని నిలబడాలన్నా కూడా మానసిక ధైర్యం ఉండాలా. దేవుడు నాకు అది ఇచ్చాడు. ఇంకా నా ద్వారా ఎన్నో కార్యక్రమాలు చేయించాలని నాకు మానసిక ధైర్యాన్ని ఇచ్చాడని నేను అనుకుంటున్నాను. నేను ఎన్నో సత్యనారాయణ పూజలు చేశాను, ఎంతో ఖర్చు పెట్టాను, ఎంతోమందికి విరాళాలు ఇచ్చాను. కానీ ఈ మధ్యకాలంలో నాలో ఇంకా చాలా పెద్ద తపన పెరిగింది. నేను వయసులో ఉన్నప్పుడు ఎంత బిజినెస్ చేశానో అంత 10 రెట్లు చేయాలంటే నేను ఆరోగ్యంగా ఉంటేనే చేయగలను, కానీ ఆరోగ్యంగా లేకపోతే నేనేం చేయగలను అనేది నాలో భావన కలిగింది. చేయగలననే నమ్మకం కుదిరింది. చేసేదానికి ప్రకృతి సహకరిస్తుందని నేను అనుకుంటున్నాను. దీనిలో మన పత్రిజీ గురువు గారి ద్వారా నేను ఎన్నో వీడియోస్లో చాలా ఇంటూ వస్తున్నాను. గతంలో ఇక్కడ పిరమిడ్ కట్టినప్పుడు నన్ను పిలిచారు వేరే వాళ్ళు, కానీ నేను కలుసుకునేదానికి ఆ రోజు ఎందుకనో ప్రకృతి సహకరించలేదు. ఇప్పుడు చాలా బాధపడుతున్నాను కలవలేకపోయాని. కానీ ఆ బాధ మొన్న కర్తాలు పోయిన తర్వాత పోయింది. వీళ్ళందరూ పత్రిజీలా అనిపించింది నాకు. ఇక్కడ ఉన్న కూర్చున్న వాళ్ళు కూడా పత్రిజీ అనిపించింది. ఇక్కడ ఇచ్చిన స్పీకర్లను చూస్తుంటే చాలా అద్భుతంగా పాడుతున్నారు సాంగ్స్. అసలు మైమర్చిపోయాను నేను అక్కడ. నేను ఊహించని తన్మన్యంలోకి వెళ్ళిపోయా. ఒక 1 అవర్ మినిమం ఇక్కడే ధ్యానం చేశాను. 1 అవర్లో నేను ఎంత మెంటల్గా ఫ్రీ అయ్యానంటే అంత మెంటల్గా ఫ్రీ అయ్యాను. దీనికి మన మాస్టర్స్ అందరూ మా సత్యంజీ గ్రూప్కి మీరందరూ కూడా మన ప్రకృతికి మా సంస్థ బాగుండాలని కోరుకుంటూ, అలాగే నేను సంపాదించిన డబ్బుల్లో ఎక్కువ శాతం మన పిరమిడ్స్ దానికి ఖర్చు పెట్టాలని డిసైడ్ అయ్యాను. ఎందుకంటే మనం బాగుంటూ 10 మంది బాగుంటే అంతకంటే తృప్తి ఉండదు. ఈ అవకాశం ఇచ్చిన మాస్టర్స్ అందరికీ, ఇక్కడున్న మాస్టర్స్ అందరికి కూడా సత్యంజీ గ్రూప్స్ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మళ్ళీ ఇంకోసారి కలుద్దామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
మేడం గారికి మీ పేరు చెప్పండి సార్, మీ పేరు చెప్పండి. మేడం, మిమ్మల్ని అభినందించుకునే కార్యక్రమం, మీరేం మాట్లాడొద్దు, రండి కూర్చోండి రండి. ఇప్పుడు సత్యంజీ గ్రూప్ అధినేత శ్రీ అండ్ శ్రీమతి సత్యంజీ గారు వాళ్ళ ఫ్యామిలీని మనందరం అభినందించుకుందాం. రండి మాస్టర్, ఒకసారి అందరూ వచ్చేసేయండి.
లైటింగ్ ఎక్కువ.
ఇంకా రండి, ఇంకా రండి.
Sir.
Thank you madam. ధ్యాన కుటుంబంలోకి ప్రేమతో ఆహ్వానిస్తున్నాం మిమ్మల్ని.
99933488.